Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఏడు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి నార్కట్పల్లి మండలం, నల్లగొండ జిల్లాలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే విజయవాడ హైవేలో వెళ్ళాలి. విజయవాడ హైవే అంటే ఏపీకి రాజధాని అయిన అమరావతికి కనెక్టివిటీ రోడ్ అండి. సో ఈ రోడ్ బాగా రష్ అయ్యే అవకాశం ఉంది. ఈ రోడ్ బాగా డెవలప్మెంట్ అయ్యే అవకాశం కూడా ఉందండి. అలాగే హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే ఎల్బీ నగర్, హయత్ నగర్, రామోజీ ఫిల్మ్ సిటీ, చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి అండి. నార్కట్పల్లి దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైవేకి దగ్గర ఉంటుంది. అండ్ హైదరాబాద్కి డెబ్బై ఐదు నుంచి ఎనభై కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి అరవై కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ దగ్గర నుంచి పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి వే కూడా విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అంటారు చూడండి, ముప్పై ఫీట్ల నక్ష రోడ్, ఆ నక్ష రోడ్కి ప్రాపర్టీ ఉంటుందండి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తానండి. ఎందుకంటే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి పహనీలు అండ్ లింక్ డాక్యుమెంట్స్, ఎన్ని లింకులు మారిందో అన్ని లింక్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ వెరిఫై అయిన తర్వాతనే ప్రాపర్టీ కొనాలండి. అలాగే మీరు ఒకసారి ప్రాపర్టీ చూడండి, ప్రాపర్టీ చూసి ఒకవేళ నచ్చితేనే ప్రాపర్టీ కొనండి. ప్రాపర్టీ చూస్తే ఏంటంటే ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది, ప్రాపర్టీ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో అర్థమవుతుంది. అండ్ మనకు రోడ్ కనెక్టివిటీ అండ్ హైదరాబాద్ నుంచి మనకు ఎంత దూరం అవుతుందో అవన్నీ క్లియర్గా అర్థమవుతుందండి. అండ్ మేము చెప్పడం వల్ల మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఐడియా వస్తుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మీరు విజిట్ చేస్తేనే అర్థమవుతుంది. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. Fifty five lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ మీరు చూడడానికి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. మా దగ్గర హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే చూపెట్టగలుగుతామండి. హైదరాబాద్ నుంచి దగ్గరలో కూడా చూపెడతాం, కాకపోతే దగ్గరలో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. అండ్ హైదరాబాద్ నుంచి ఇప్పుడు టోల్ గేట్ ఉంది చూడండి, పంతంగి టోల్ గేట్. అక్కడ నుండి కొంచెం మనము హైవే కాకుండా హైవే నుంచి కొంచెం లోపల ఐదు నుంచి పది కిలోమీటర్ లోపలికి వెళ్ళామనుకోండి, మినిమం యాభై లక్షలకు కూడా దొరికే అవకాశం ఉంటుంది. యాభై లక్షలకు నలభై ఐదు లక్షలలో కూడా దొరుకుతుంది. హైదరాబాద్కు సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో దొరుకుతుంది. అండ్ ఇది మంచి టైం అండి. ఈ టైంలో మనం ప్రాపర్టీ కొంటే అక్కడున్న రేట్ కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే మార్కెట్ కంప్లీట్గా డౌన్ ఉంది కాబట్టి. అండ్ ఈ రోడ్డు కూడా బాగా డెవలప్ అయ్యే అవకాశం కూడా ఉంది. మీరు చూడు చూడొచ్చు, ఆల్రెడీ హైదరాబాద్ హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ల దూరం వరకు ఆరు లైన్ల రోడ్లు అవుతుంది. స్టిల్ వర్క్ కూడా స్టా జరుగుతూనే ఉంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ఈ టైంలో మంచి టైము కొనే వాళ్ళకి. అండ్ చాలామంది ఏంటంటే మార్కెట్ ఉన్నప్పుడే రొటేషన్ చేస్తూ ఉంటారు. సో ఎవరైనా డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పుడు ప్రాపర్టీ కొనుక్కోవడం చాలా బెటరు. అలాగే మీకు హాఫ్ ఎకర్ నుంచి హైవే కావాలా, లేకపోతే హైవే నుంచి ఐదు నుంచి పది కిలోమీటర్ లోపలికి కావాలా, ఎక్కడ కావాలన్నా మేము ప్రాపర్టీ అయితే చూపెట్టగలుగుతామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. అలాగే మీ ఒక హైవేలో కాకుండా సాగర్ హైవే అండ్ విజయ శ్రీశైలం హైవేలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. ఈ మరి మూడు హైవేస్లలో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా చెప్పొచ్చు. అలాగే ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు అండి. మేము దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం డీటెయిల్గా చూసి ఒకవేళ అంతా బాగుంది అనుకుంటే మా దగ్గర ఉన్న సెల్ బయర్స్కి ఆ ప్రాపర్టీస్ అన్ని డీటెయిల్ పంపిస్తామండి. వాళ్ళు ఓకే అనుకుంటే మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తాము.
Thank you, thank you so much.